చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత మీడియాతో మాట్లాడారు. జరిగినటువంటి ఆ, సంఘటన దురదృష్టకరం అంటూనే రేవతి కుటుంబానికి ఆ, బాధ్యతగా ఉంటామంటూ ఆ, జరిగిన ఎపిసోడ్ మొత్తానికి సంబంధించి కోర్టులో వ్యవహారం ఉంది కాబట్టి ఏమీ మాట్లాడలేనని చెప్పారు. ప్రస్తుతం ఆ కుటుంబ సభ్యులతో ఆ, యోగక్షేమాలు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు సినిమా పుష్ప సినిమా డైరెక్టర్ సుకుమార్ తో కలిసి ఆయన తన నివాసంలో కూర్చొని ఉన్నటువంటి విజువల్స్ ని మనం చూస్తున్నాం.
జూబ్లీహిల్స్లోని నివాసానికి చేరుకున్నారు Allu Arjun. ఇంటికి వెళ్లగానే భార్య స్నేహారెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. ఇంటి దగ్గర తన కోసం ఎదురుచూస్తున్న పిల్లలను, కుటుంబ సభ్యులను హత్తుకున్నారు Allu Arjun. నిన్ననే మధ్యంతర బెయిల్ వచ్చినా రాత్రంతా జైల్లోని మంజీరా బ్యారక్లోనే ఉన్నారు. బెయిల్ కాపీ అధికారికంగా అప్లోడ్ కావడం ఆలస్యం అవ్వడం, జైల్ ప్రొసీడింగ్స్ వంటి కారణాలతో Allu Arjun జైల్లోనే ఉండాల్సి వచ్చింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో ఓ మహిళ మృతికి సంబంధించిన కేసులో భాగంగా పుష్పరాజ్ Allu Arjun Arrest అయ్యారు. Allu Arjun నివాసానికి వెళ్లిన పోలీసులు ఆయనను నిన్న అరెస్ట్ చేశారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించి దాదాపు రెండు గంటల పాటు విచారించారు. ఆ తర్వాత గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. అయితే నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించగా హైకోర్టు నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇక అరెస్టు సమయంలో Allu Arjun పట్ల పోలీసులు దురుసుగా ప్రవర్తించలేదని సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్షి యాదవ్ తెలిపారు. దుస్తులు మార్చుకునేందుకు, కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు సమయం ఇచ్చామన్నారు. ఇంట్లో నుంచి బయటకొచ్చాకే అదుపులోకి తీసుకున్నాం, తానే స్వయంగా వచ్చి పోలీస్ వాహనంలో కూర్చున్నారని అన్నారు సెంట్రల్ జోన్ డీసీపీ. Allu అర్జున్ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు వచ్చిన సమయంలో బన్నీ భార్య స్నేహారెడ్డి టెన్షన్గా కనిపించారు. దీంతో ఆమె దగ్గరకు వచ్చిన Allu Arjun ఏం కాదు, టెన్షన్ పడొద్దంటూ ధైర్యం చెప్పారు. కొద్దిసేపు ఆమెతో మాట్లాడిన బన్నీ భార్యకు ముద్దు పెట్టి సముదాయించారు. పోలీసులు Allu అర్జున్ను